తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు కార్యనిర్వహణాధికారి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, నందిగామ.
4 రోజుల నుంచి సార్.
ఈవో గారు, పోలీస్ సైడ్ నుంచి మేము న్యూట్రల్గా ఉంటాం.
అవునండి,
మాకు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉండకూడదు కాబట్టి మేము వచ్చాం.
అంతే అంతే సార్.
దానికి సంబంధించి నేనేం చెప్తున్నానంటే మీరు లీగల్ ప్రొసీజర్ ప్రకారమే పోండి, ఎక్కడ డివేట్ అవ్వదు,
ఈ చేస్తున్నాం సార్. Yes sir, yes sir. లేదు సార్, మా వల్ల పబ్లిక్ కూడా ఏమి ఎటువంటి ఈజీ లేకుండా ఉండడానికి.
కలగకూడదు.
తర్వాత గత 4 రోజుల నుంచి కూడా ఆక్యుపేషన్స్ జరుగుతున్న రోడ్డు పక్కగా ఉన్న ఆర్ఎస్ నెంబర్ 822లో 5 ఎకరాల 38 సెంట్లు, 8 ఎకరాల 38 సెంట్లు పూర్తిగా కూడా దేవస్థానానికి చెందిందిగా మా రికార్డు దేవస్థానం రికార్డు సెక్షన్ 25 ప్రకారంగా ఉంది. అలాగే మేము ఈరోజు సర్వేయర్ గారిని త్రూ ఎంఆర్ఓ గారి ద్వారా అప్రోచ్ అయ్యి ఇలా ఇలా ల్యాండ్స్ ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయి సార్, దీంట్లో మాకు సర్వే చేసి ఇమీడియట్గా పోల్స్ చూపిస్తే మేము రాళ్ళు పాతుకొని చేస్తాం సార్, సేఫ్ గార్డ్ చేయగలం అని చెప్పిన దాని మీద చైర్మన్ గారు మేము అందరి సమక్షంలో కూడా వాళ్ళు కోఆర్డినేట్స్ ప్రకారంగా చూపించి చేయడం జరిగింది సార్. అండ్ ఆర్ఎన్బి ఏఈ గారు వీళ్ళందరి సమక్షంలో కూడా చేయడం జరిగింది. ఇప్పుడు దాని ప్రకారమే మన హద్దుల్లో ఉన్న వాటిని తొలగించుకుంటూ వెళ్ళిపోయి సేఫ్ గార్డ్ చేయడానికి జరుగుతుంది సార్.
ఇప్పుడు ఈ Apartment గురించి ఏంటి?
Thank you. అలాగే ఇది కూడా ఒక క్రిమినల్ ఒక కేసులోనే ఉంది సార్. దీనికి కూడా 10 సెంట్లు 5 సెంట్లు అనేసి అది కూడా రికార్డు త్వరలోనే చూసుకొని కోర్టు ముందు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసి చర్యలు తీసుకుంటాం సార్.
అంటే ఈ బిల్డింగ్కి సంబంధించి ఇప్పుడు ఏమి చర్యలు తీసుకోవట్లేదుగా, అంటే పడేయటం కానీ ఏమి?
ఈ బిల్డింగ్ ఇప్పుడు మేము తీసుకుంటుంది 822లో మొత్తం మనకి సర్వే నెంబర్ 822లో ఏదైతే రోడ్డుకి ఆనుకొని ఇప్పుడు ప్రజెంట్ ఆక్యుపేషన్ జరుగుతున్నాయో అవి నివారించే దాంట్లోనే చేస్తున్నాం సార్. అవన్నీ ఏదండి
అది ఎన్ని సెంట్లు సార్? ఇప్పుడు ఆక్యుపై అవుతున్న స్థలం ఎన్ని సెంట్లు?
ఆక్యుపై చేస్తున్నది అంటే అదంతా కూడా మన దేవస్థానం. దీనికి ఎవరు ఆక్యుపై చేసింది అయితే మన బోర్డు దీదన్న పెట్టిన బోర్డు ప్రకారంగా వాళ్ళు 8 సెంట్లు అంటున్నారు. ఆ డాక్యుమెంట్స్ ఏమి మనకు చూపించలేదు, చేయలేదు. అది సార్. అంతే. Thank you.